ఆ ఊరిలో ఎవరైనా చనిపోతే వాళ్ల సంబంధికులు హడలిపోతారు. అంత్యక్రియలు చేయాలంటే నానా కష్టాలు పడాల్సి వస్తుంది. శ్మశాన వాటికకు వెళ్లేందుకు సరైన రోడ్డు లేని దుస్థితి. అభివృద్ధికి ఆమడదూరంలో, కష్టాలకు అతి దగ్గరగా ఉన్న ఆ గ్రామంపై కథనం.
ఇవి హనుమకొండ జిల్లా నడికుడ మండలం వెంకటేశ్వరపల్లిలోని దృశ్యాలు. గ్రామంలో ఎవరైనా మరణిస్తే బతికున్నవారు భయపడాల్సిన పరిస్థితి. అంత్యక్రియల కోసం వైకుంఠధామానికి వెళ్లాలంటే నరకం చూడాల్సిందే. శ్మశాన వాటికకు వెళ్లే రహదారి మనుషులు కూడా నడవలేనంత దుస్థితిలో కొట్టుమిట్టాడుతోంది. మూడు కిలోమీటర్లు కాలినడకన వెళ్లి దహన సంస్కారాలు పూర్తి చేయాల్సి వస్తోందని గ్రామస్తులు వాపోతున్నారు.
ఈ గ్రామాన్ని పట్టించుకున్నాడు మా నాదుడే లేడా? మా ఊరిని ఆదుకునే ప్రభువే లేడా? అసలు ఎందుకు మేము అసలు ఈ భారతదేశంలో ఉన్నామా? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామా? అసలు మా ఊరు వెలివేయబడదా? లేకపోతే మా ఊరు అసలు చరిత్రలో లేదా? ఎందుకు మాకు ఇంత దీనగతి? ఒక శవాన్ని కూడా తన అంతిమ సంస్కారాన్ని శాస్త్రయుక్తంగా మేము నిర్మించలే నిర్వర్తించలేని పరిస్థితి మాకు ఎందుకు ఎదుర్కొన్నాం? ఎందుకంటే మా గ్రామంలో నడవడానికి ఆ రోడ్లు ఎందుకు పరిస్థితిలో ఆ రోడ్లు లేవు. మేము ఏం చేయాలి? ఆ రోడ్డు నడవడానికి అసలు మనుషులు నడచడానికి కూడా దారి లేని పరిస్థితిలో మేము ఇంత ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఇకనైనా ఆదుకొని మా గ్రామాన్ని కనీసం ఆ క్రిమిటోరియం వరకు మాకు రోడ్లు వేయించి మా ఊరిని ఆదుకొని సచ్చిన శవాలను కనీసం ఆ అంతిమ సంస్కారాన్ని శుభప్రదంగా చేసేటట్టు చూడండి అని మేము రాజకీయ నాయకులను కోరుకుంటున్నాం.
మా ఊరిలో రీసెంట్లీగా ఒక అమ్మ చనిపోతే వైకుంఠధామం వెళ్దామంటే దారి సరిగా లేక వాళ్ళ సొంత పొలం ఊరు దగ్గర పొలం ఉండడం వల్ల అందులో దానం చేయడం జరిగింది. నిన్నగాక మొన్న బత్తిని కుమారస్వామి అనే ఒక అతను చనిపోతే అక్కడ వైకుంఠధామం పోవాలంటే మూడు కిలోమీటర్లు ఈ బురదలో వెళ్ళడానికి వీలు కాలే అవస్థల పాలై ఇక్కడ వాగు దగ్గర బ్రిడ్జి కింద నాటేసిన పొలంలోకి వెళ్ళి ఎన్నో అవస్థలు పడుకుంటూ ఆ పొలంలోకి వెళ్ళిపోయి నీళ్ళకి వెళ్ళి దాటి అక్కడ దానం చేయడం జరిగింది. అధికారులు, ప్రజాప్రతినిధులు, ఈ విలేజ్ లో ఉన్న లీడర్లు, ఎమ్మెల్యే గారు వీరందరూ పట్టించుకొని మాకు ఇక్కడ విలేజ్ నుంచి వైకుంఠధామం వరకు సీసీ రోడ్డు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అది శ్మశాన వేదిక కట్టేం లాభం, కట్టకేం లాభము? ఐదు సంవత్సరాలు ఇప్పుడు బస్సు కూడా డబల్ రోడ్డు కాలేదు. మాకు ఘోరమైన పరిస్థితి ఉన్నది. దయచేసి ఎమ్మెల్యే గారు మాకు బస్సులు, రోడ్డు శాంక్షన్ చేసి మమ్మలను ఆదుకోవాలిగా కోరుతున్నాం.
రోడ్లు సరిగ్గా లేక అత్యవసర పరిస్థితుల్లో తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తోందని వెంకటేశ్వరపల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎవరైనా ఓట్లు వేసినప్పుడు నేనున్నా నేనున్నా అంటారు, మళ్ళీ తర్వాత రానే రారు. ఇక గట్టిగా మాట్లాడదామంటే అట్నే ఉన్నది నీళ్ళది. మా ఆయన మొన్న చచ్చిపోతే నీళ్ళలో పెట్టేసినాం సార్. అందరు ఉన్న నేనున్నా నేనున్నా అంటారు కానీ ఏం లేదు. రోడ్లు మంచిగా చేయాలి, సీట్ రోడ్లు మంచిగా చేయాలి, మా పసాన్ని మంచిగా చేయాలి. మా అందరు ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు, కొడుకులు ఉన్నోడు బిడ్డలు ఉన్న మాకైతే ఎవరు లేరు. చేయించాలి మా రోడ్డు గల్లీ గల్లీగా వేయించాలి రోడ్డు. బస్సు లేదు, పాలు లేదు, కాకుండా వస్తారు. ఇప్పుడు వచ్చేది పోయేది రెండు బస్సులు. ముసలి వాళ్ళు ఉంటారు, ఇది ఉంటారు, రోడ్లు గౌరవాన్ని గిట్టి ఉంటాయి. అయ్యా చెప్పు, దున్ని నాటేయచ్చు ఇక.
అప్పుడు ఓటేసినప్పుడే నేను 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 ఏదంటే అది చేస్తా, నేను ఏదంటే అది చేస్తా. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన సంగతి అయితే మా మొఖాన్ని వచ్చిందే లేదు.
చనిపోయిన మనిషిని కూడా తీసుకుపోవడానికి అవకాశం లేక ఇట్లా నార్లాపూర్ ఊళ్ళోకి వెళ్ళిపోయినాం. కిలోమీటర్లు ఉంటాయి.
అక్కడికి రోడ్ వేయాలి. ఇప్పుడు ఇంతకుముందు చనిపోయిన వాళ్ళకే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ చనిపోతే ఎట్లా పోవాలి మేము?
ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రోడ్లు బాగు చేయించాలని గ్రామస్తులు కోరుతున్నారు.